ఎక్కడున్నా మీదే అనుకుంటా నాలో అంటుండి కూడా లోపల పిలిపించి మాట్లాడుకుంటున్నారంటే మీరు ఏం నాకు అర్థమైపోయింది కూర్చోండి ఎలా ఉన్నారు మీ దృష్టి పడినంత వరకు బాగానే ఉన్నా నెక్స్ట్ చూడాలి మీలో నాకు నచ్చేది ఈ పొగరే సార్ ధైర్యం నేను అనుకుంటున్నాను దానికి మీరు పొగరని పేరు పెడితే నేను చేయలేను చెప్పండి ఎందుకు పిలిచారు ఇది మా పార్టీలో ఉంటూ అవినీతి చేస్తున్న లీడర్స్ లిస్ట్ వీళ్ళ గురించి నాకు పూర్తి సమాచారం ఉంది అయితే ఆధారాలు లేవు నాకు కాదు మీ గురించి కావాలంటే నా దగ్గర పెద్ద రికార్డే ఉంది ఇమ్మంటారా థ్యాంక్ యూ దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం ముందు మీ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజాన్ని వాడి వీళ్ళ గురించి పూర్తి ఆధారాలు నాకు మీరు అందజేయాలి సార్ అవన్నీ ఇస్తే మీరేం ఏం చేస్తారో నాకు తెలుసు అందరినీ బ్లాక్మెయిల్ చేసేసి ముఖ్యమంత్రి అయిపోయి సీఎం సీట్లు కూర్చుంటారు నిన్నే హోమ్లిస్ట్ వర్మ కూడా ఇక్కడికి వచ్చారని తెలిసింది ఎందుకు సార్ నాతో ఆడుకుంటారు కోర్థన్ కూర్చో లుక్ మై ఫ్రెండ్ డోట్ జడ్జ్ అయ బుక్ బైట్స్ కవర్ నా గురించి నీకు తెలిసింది కేవలం అట్ట మాత్రమే నాకు అట్టా తెలుసు అట్ట లోపల ఉందో కూడా తెలుసు మీరేమో పెట్టుకున్నది పుల్ట్కెళ్ళి మా స్కూల్ క్రిమినల్ యాక్టివిటీస్ నేను చాలా మంచివాణి చెప్పను కాని చెడ్డవాణ్ణి కాదని మాత్రం నిజాయితీగా చెప్పగలను నిజాయితీ గురించి చెప్పకండి నువ్వు నిజాయితీగా ఉండి పీకిందేంటి రాత్రికి రాత్రే మారిపోవడానికి ఇది గడియారంలో సమయం కాదు సమాజం ఖాళీగా ఒంటి ఇలాంటి కుటుషులు నేను చెప్తాను నేను నమ్మిన నిజం కోసం తల తెగినా నిలబడతా ఏ స్థాయికైనా వెళ్లి పోరాడతా ఏ స్థాయికైనా వెళ్ళగలవా ఏ స్థాయికైనా ముఖ్యమంత్రి పీకేఆర్ గారి స్థాయికి వెళ్ళగలవా ఆయనలాగా నిజాయితీతో పోరాడే స్థాయికి వెళ్ళగలవా మాస్టర్ గారు నాన్నగారు నిజంగానే రమ్మన్నారా ముఖ్యమంత్రి గారే నీ పుట్టినరోజు సంగతి గుర్తు చేసి నిన్ను తీసుకురమ్మని చెప్పారు బ్రహ్మ మీవన్నీ అన్యాయమైన కాంట్రాక్టులు వాటికి నేను అనుమతిస్తే ఫ్యూచర్లో ప్రజలు తాగునీటిని పీల్చే గాలిని కూడా డబ్బుతో కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది ప్రజల కనీస అవసరాలైనా విద్య వైద్యం వసతి ఇవన్నీ కూడా ప్రభుత్వం చేతులు దాటి ప్రైవేట్ పరం చేస్తే ఇంక ప్రభుత్వం ఎందుకున్నట్టు ఏం చేస్తున్నట్టు ఇవన్నీ మా దగ్గరికి పార్టీ ఫండ్ అడుగుడానికి వచ్చినప్పుడు చెప్పాల్సింది మా డబ్బుతో మిమ్మల్ని సీఎం చేసింది మాకు ఉపయోగపడతారని అంతేకాని ఇలా మేము తీసుకొచ్చిన ప్రాజెక్ట్స్ రిజెక్ట్ కాదు మీకంత ప్రజాసేవ చేయాలని ఉంటే ఏ NGO లో ట్రస్ట్ లో పెట్టుకోండి. నాలుగు కాంట్రాక్టుల మీద సంతకాలు పెట్టమంటే పెద్ద నీతులు చెప్తున్నారు. ఒక్కసారి నా మాట వినండి. నీతో డిస్కషన్ కి మాకు అంత టైం లేదు. ఇఫ్ యూ డోంట్ సైన్ ద కాంట్రాక్ట్స్ అండ్ లైసెన్స్ ఫైల్స్ బై టుమారో మీరు ఆ సీఎం సీట్ లో ఉండరు. జాగ్రత్త లెట్స్ గో సర్ తొరగా నేను రోజు రాలి కింద పడింది ఒక ముఖ్యమంత్రి కన్నీటి బొట్టు కాదు కొన్ని కోట్ల మంది ప్రజల బంగారు భవిష్యత్తు ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందివ్వాలని ఆయన కలలు కన్నారు దాని ఖరీదంతో తెలుసా ఇప్పుడు నువ్వు వేలెత్తి చూపిస్తున్న నా జీవితం ఏదైనా మంచి చేయాలంటే అధికారం కావాలి ఆ అధికారం కావాలంటే డబ్బు కావాలి జనం కోసం పీకేఆర్ కన్న కళలో నిజం చేయడం కోసం నేను చీకటిలోకి వెళ్ళాను ఏదేమైనా మీరు కూడా క్రిమినల్ గా మారిపోయారు కదా చీకటితో యుద్ధం చేయాలంటే చీకట్లోకే వెళ్ళాలి మై బ్రదర్ వెళ్లకుండా చేయలేరా చెయ్యలేము ఇక్కడ బలహీనుడి నిజం కంటే బలవంతుడి అబద్ధానికే విలువ ఎక్కువ అందుకే నిజం ఎప్పుడు ఓడిపోతుంటుంది సత్యమేవ జైతే నేను అదే నమ్ముతా అందుకే నిన్ను పిలిపించాను నిప్పు గడిగలం బంధు పాత అడుగుల గుండెలో కుల కిమడుగుతా సెన్సిటివ్ రీజన్స్ మీ ఫోన్స్ అన్ని ఇప్పుడు కలెక్ట్ చేయబడతాయి సెక్యూరిటీ హనుమద్ టేక్ దిస్ ఆస్ బ్రేకింగ్ హరిత కేటర్డీ లెట్స్ గో లైఫ్ ఓకే మ్యాడమ్ త్రీ టూ వన్ నమస్తే నిజంతో నడుద్దాం ఎన్ఎన్ టీవీలో ఇప్పుడు బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూద్దాం కొన్నాళ్ల క్రితం జేజె పార్టీ ట్రెజరర్ బ్రహ్మతేజ మీద అత్యాచార ఆరోపణలు చేసిన రేణుక ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు అదేంటో ఆమె మాటల్లోనే అడుగు తెలుసుకుందాం రేణుక చెప్పండి ఈ బిడ్డకు తండ్రి బ్రహ్మాని అని రేణుక చెప్పిందంతా అబద్ధం ఆ కన్న తండ్రి నేను రేణుక నా భార్య నేనే డబ్బు కోసం ఆశపడి తనతో ఈ అబద్ధం చెప్పించాను అప్పుడో మాట ఇప్పుడో మాట చెప్తున్నారు ఆ బ్రహ్మకి భయపడి లేదు ఆ బ్రహ్మ వెనకున్నాడన్న ధైర్యంతో చెప్తున్నాను చూడండి రేణుక ఆ రోజు అంత ధైర్యంగా ఆరోపణలు చేశారు మరి ఈ రోజు ఎందుకు ఇంత చెప్పాల్సిందల్లా ఒకటేనండి నేను చేసిన తప్పుకి తను శిక్ష అనుభవిస్తూ నా జీవితాన్ని సరిదిద్దిన దేవుడు మా నా బ్రహ్మన్నీ జైల్లో నుంచి విడుదల సేయండి

కాలేజ్ అన్కాన్షియస్ గా జాన్వి పడిపోయింది మేడం హౌస్ కీపింగ్ అమ్మాయి చూసి వెంటనే నాకు ఫోన్ చేసింది హై ప్రొఫైల్ కేసు కి ఈ హాస్పిటల్ అయితేనే సేఫ్ మేడం హెబిడోసెస్ ఆఫ్ డ్రగ్ యూస్ చేశారు మ్యామ్ మార్నింగ్ ఫస్ట్ సెషన్ కి అన్కాన్షియస్ అంటే ఖచ్చితంగా కాలేజ్ లోకి వచ్చిన తర్వాత కాదు ఇంట్లోనే తీసుకున్నారు జాన్వి తీసుకున్న డ్రగ్ ఏమి లోకల్ డ్రగ్ కాదు మ్యామ్ ఎల్ఎస్జీ లాగా మలానా క్రీమ్ కార్పొరేట్ సెక్టర్ లోమన్ లో స్టిల్ ఐవి ఫ్లూయిడ్స్ కంటిన్యూ చేస్తున్నాం టూ త్రీ డేస్ హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది మాట్లాడాలి హలో జాన్వి మెడికల్ రిపోర్ట్స్ అన్ని నాకు కావాలి అవి జస్ట్ నార్మల్ టెస్ట్ లేదంటే ఒక నార్కోటిక్ కేసుని దాచిన దానికి హాస్పిటల్ మీద కాలేజ్ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది ఏమంటారు డ్రగ్స్ ఎక్కడ దొరికాయి నీకు మన ఫ్యామిలీ స్టేట్ లో నానుకున్న పేరు ఏవి ఏవి గుర్తుకు రాలేదా ఏది అడిగితే అది నేను జై నీకు ఇస్తూనే ఉన్నాం కదా ఎలా అలవాటైంది ఈ డర్టీ థింగ్ చెప్పు నువ్వు ముందు నువ్వు చెప్పు జై యుద్ధ ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో నాకు ఇస్తున్నాడు వెళ్ళి వాణ్ణి అడుగు తప్పు చేసి తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్తున్నావా జై పేరైతే అర్హత కూడా లేదు అర్హత లేని వాణ్ణి ఇంటికి తీసుకొచ్చింది నువ్వు అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో నేనేం అనుభవిస్తున్నానో నీకు తెలుసా నన్ను నమ్మకపోయినా పర్లేదు ప్లీజ్ డోంట్ ట్రస్ట్ ఏం నీ జే నే తినే ఫుడ్లో నాకే తెలియకుండా డ్రగ్స్ కల్పించాడక్క డ్రగ్స్ కి అని చేసి నేను సెక్స్ లేవ్ గా వాడుకోవాలని టార్చర్ చేస్తున్నాను జై నేను எப்போட்டே நம்ம போதே நம்ம நரகங்க உந்தக்கிசேச